సంగారెడ్డి ఐఐటి పట్నంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ కోసం బైక్ పై ముప్పై కిలోమీటర్లు తిరుగుతూ పరిశీలించిన జగ్గారెడ్డి. నిర్మల జగ్గారెడ్డి సంగారెడ్డి జిల్లా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించిన జగ్గారెడ్డి. ప్రతి చెరువు వద్ద ఇరవై ఐదు మీటర్ల కట్ట వెడల్పు, necklace road, walking track, Dhobi Ghat, Bathukamma Ghat, lighting, boating, చేపలు పట్టేందుకు తగిన సౌకర్యాలు, చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయాలని సూచన. ఇండ్లు కూల్చకండి, చెరువులను కాపాడండి, చెరువుల సుందరీకరణ కోసం బలవంతంగా భూములు సేకరించకండి, రైతులు ఇష్టపూర్తిగా ఇస్తే తీసుకోండి అన్నారు.
ఇది ఒప్పిల్కుంటే ఏమన్నట్టు ఏమన్నట్టు సార్?
ఒకటి సంతు రారా. ఇప్పుడు ఈ వర్షం నీళ్ళు ఇదే చెరువు, అది ఇది రెండు చెరువే, అదంతా నింపి ఇటు వచ్చేస్తుంది. ఇదంతా ఫ్లో అవుతుంది మొత్తం. ఇక్కడ బ్రిడ్జ్ రావాలి. ఇది ట్యాంకు మూసా కానీ మగ్దుమ్ నగర్ ట్యాంక్. చలో రా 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 రైట్. ఇక్కడ చెప్పండి, ఇది ఎన్ని ఎకరాలు ఉంది చిమ్నాపూర్ చెరువు? ఇప్పుడు మనం
నూట యాభై ఎకరాలు సార్, నూట యాభై రెండు ఎకరాలు స్ప్రెడ్ ఏరియా ఎఫ్టీఎల్ పాత చెరువు.
ఇప్పుడు మనము చిమ్నాపేరు చిమ్నాపూర్ చెరువు, ఓకే, పాత చెరువు చిమ్నాపూర్ పాత చెరువు. ఇక్కడ రెండు ఉన్నాయి ఇప్పుడు, ఇది ఒకటి పాత చెరువు, చిమ్నాపూర్ చెరువు.
ఒకటే
ఈ చెరువు నీళ్లు ఎన్ని ఎకరాలలో ఉంది? నంబర్ వన్.
నూట యాభై రెండు ఎకరాలు సార్,
ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఒకటి ఈయనే ఉండు.
ఎఫ్టిఎల్.
నూట యాభై రెండు ఎకరాలు.
నూట యాభై రెండు ఎకరాల నీళ్లు నిల్వ ఉంటాయి.
అవును సార్.
Right, number one. ఇది కట్ట ఎంత ఉంది ఊరు?
కిలోమీటర్
ఆ చిమ్నాపూర్ ఆ ఊరు నుంచి లేదు మన కంది దాకా ఎంత కిలోమీటర్?
కిలోమీటర్ ఉంది సార్, కిలోమీటర్
కిలోమీటర్ దీని పెరిఫరీ సార్, అంటే మొత్తం చెరువు ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి పెరిఫరీ బండు కానీ
బండు, రౌండ్ బండు. రైట్.
రౌండ్ బండ్ చేసేసుకుని
మీ నాకు తెలిసిన కాడికి మీకు రౌండ్ బండు అంటే నెక్లెస్ రోడ్ టైపు ప్రతి చెరువు కట్టకు వస్తుంది, పెట్టుకోండి మీరు.
నెక్లెస్ రోడ్ దానికి సంబంధించి
ప్రతి చెరువుకు పెట్టండి సార్. అది నెక్లెస్ రోడ్ అనేది ప్రతి చెరువుకు పెట్టండి.
అవును సార్,
మనం మొత్తం ఎన్ని చెరువులు విజిట్ చేస్తున్నాం ఈరోజు?
పదిహేను సార్, పది.
పదిహేను చెరువులు విజిట్ చేస్తున్నాము.
సార్
పదిహేను చెరువుల్లో కూడా నెక్లెస్ రోడ్ టైపు రౌండ్ పెట్టేసండి.
Okay sir.
Right, అదే తీసుకున్నాను. ఓకే,
ఇంకో ఇంకోటి ఏంటి సార్, తర్వాత డీసిల్టింగ్ సార్, ఇంకేమైనా సీవరేజ్ వాటర్ ఏమైనా వస్తే దాన్ని డైవర్ట్
మనము అన్నీ అయిపోయిన తర్వాత డీసిల్టింగ్ లాస్ట్కి చేసుకుంటాం.
అంటే అంటే వర్క్ ప్రో అంటే చెప్తూ ప్రపోజల్స్ సార్, ప్రపోజల్స్ ఆ స్టేజ్ వైజ్ మనం ఎట్లా చేస్తామనేది తర్వాత sir.
రైట్,
But desilting plus sewage water ఏమన్నా పైన చిన్నప్పుడు విలేజ్ విలేజ్ ఉంది కదా సార్ ఒకటి, ఆ విలేజ్ నీళ్ళు ఇట్లా ఇక్కడ ఏమైనా వస్తున్నాయా లేకపోతే లేఅవుట్లు ఏమైనా వస్తున్నాయా చూసుకొని అది కనెక్ట్ కాకుండా కొంచెం బయటికి పంపిస్తే
okay. అంటే బెటర్ ఏంటంటే ఎవరికి మనకు ఒక ఇల్లు కానీ ఎవరిదాన్ని లేవటికి సంబంధం లేని వ్యవహారమే నడపండి. ఈ వానికి సంజాయించుడు, వీనికి సంజాయించుడు, నాది పోతుంది నీది పోతుంది, పంచాయతీలు ఉండదు. అవి రవాణా నిర్మల పక్కన రా, ఆనే ఉండ నా పక్కన రా, ఇట్లా దుంకు.
ఇక్కడి నుంచి నాకు
ఇది బసవేశ్వర బసవేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు దీన్ని, దూదుబాయి చెరువు. ఈ దూదుబాయి చెరువు ఎన్ని ఎకరాలు చెరువు ఉంది?
అరవై ఏడు ఎకరాలు టోటల్ ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ ఫుల్
అరవై ఏడు ఎకరా ఎఫ్టిఎల్ మొత్తం చెరువు ఎఫ్టిఎల్ కలిపి. డి గారు వన్ క్వశ్చన్. ఇది ఇది రెండు చెరువులు ఉన్నాయి. ఇది ఏం చెరువు? అది ఇది ఒకటేనా? దూదుబాయి ఏం చెరువు అంటారు?
ఒకటే ఒకటే బొబ్బిలి
బొబ్బిలకుంట చెరువు ఒకటే. బొబ్బిలకుంట చెరువు ఎన్ని ఎకరాల చెరువు?
ఇరవై ఎనిమిది ఎకరాలు స్ప్రెడ్ ఏరియా ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిట్ ఎనిమిది
ఇరవై ఇరవై ఎనిమిది ఎకరాల ఇరవై ఎనిమిది
ఎఫ్టిఎల్
అవును
ఇరవై ఎనిమిది ఎకరాల చెరువు. కట్ట
అట్లా ట్వెల్వ్ హండ్రెడ్
అంటే కిలోమీటర్ కిలోమీటర్ చెరువు.
కిలోమీటర్ కిలోమీటర్
ఓకే. ఇప్పుడు వెంకట్ సార్, మనము మన మురికి వాటర్ మల్కాపూర్ శివార్ల నుంచి స్టార్ట్ అవుతుంది. చుట్టుపక్కల వచ్చిన colonies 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 Prashanth Nagar colony, Manjira Nagar colony, colonies colonies colonies, Indira colony, water colony, Rajampet, Nizampet, ఇట్లా కాలనీస్ కాలనీస్ అంతా మురికి అంతా బొబ్బిలకుంట చెరువులు, వీరభద్ర నగర్ ఇట్లా అన్నీ కలుపుకొని, పార్ట్ ఆఫ్ శాంతినగర్ కలుపుకొని ఇదంతా ట్రైన్ వాటరు ఇప్పుడు బొబ్బిలకుంటల చెరువులో వచ్చి చేరుతుంది. ఇందులో రెండు చేరుతున్నాయి. బొబ్బిలకుంట చెరువుల కొత్త కాలనీస్ డెవలప్ అయిన ప్రాంతం నుంచి వచ్చే డ్రైన్ వాటర్ వస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇక్కడ రెంటెడ్కి ఇంట్లో ఉన్నాం. కుసుమ్ కుమార్ ఇల్లు, కుసుమ్ కుమార్ ఇల్లు ఒకటి నెంబర్ వన్. ఇక్కడ నుంచి కొన్ని సంవత్సరాలకు ఇది కాల్ చేసి ఈ ఇంట్లోకి పోయినాం. అది కూడా ఇది అగో అది ఆ ఇంట్లో ఉన్నాం. ఆ ఇంట్లో ఆ ఇల్లు అది చూడు ఉన్నది, ఆ రూమ్లో మేము ఉన్నాం.
అన్న ఇద్దరు ఇక్కడ.
వీళ్ళు వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేను అది కాల్ చేసి ఇళ్ళకి వచ్చిన. ఇది మీద ఆ రూమ్ ఆ పోర్షన్
అంటే కాల్ చేయడానికి కారణం కుసుమ్ వాళ్ళ అక్క పెళ్ళి పెళ్ళి అని కాల్ చేశారు.
వద్దు కాదు కారణం కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండే. కరెక్ట్ కరెక్ట్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉండే. ఆ మ్యారేజ్ ఉంటే వాళ్ళకు ఇరుక ఇరకాటం అవుతుందని మేము అక్కడి నుంచి కాల్ చేసి ఇక్కడికి వచ్చాము. ఓకే, వీళ్ళు ఈయనే ఉన్నారు, వీళ్ళ పోర్షన్ నీళ్ళే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడి నుంచి ఖాళీ చేసి నేను అనుకుంటున్నా టెన్త్ క్లాస్ పదో తరగతికి
ఇద్దరం
లేదు పదో తరగతికి నేను రామ్నగర్ రామ మందిర్కి పోయినా.
ఇద్దరం ఒకటేసారి పోయినాం.
ఇద్దరం ఒకటేసారి పోయినాం. మాకు ఇప్పుడు అయ్యప్ప పూజ చేస్తాం చూడు, ఆడ ఒక బూత్ బంగ్లా ఉండే ఆర్ శంకర్ అన్న అన్ని ఆర్ శంకర్ అన్న ఆయన ఇంట్లో ఇద్దరం ఒకటేసారి ఆ ఇంట్లో రెంట్కి పోయినాం. కొన్ని రోజులు ఈ ఇంట్లో, కొన్ని రోజులు అపోజిట్, కొన్ని రోజులు ఆ ఇంట్లో ఆర్ శంకర్ అన్న ఇంట్లో రామ్నగర్ పదో తరగతులు ఆడికి పోయినాం. ఆ ఇంట్లో వీళ్ళు కింద మేము పైన.
ఇది ప్రయాణం. ఇది వన్ టూ జట్టి కుసుమ్ కుమార్ ఫస్ట్ ఇల్లు, గొల్ల సత్తయ్య గొల్ల సత్తయ్య రెండో ఇల్లు, are Shankar Ramnagar Ram Mandir మూడో ఇల్లు.
ఓకే.
ఇది అది అయిపోయిన తర్వాత నాలుగో ఇల్లు
సార్ అదే
కిరణ్ వాళ్ళ
కిరణ్ కిరణ్ ఉన్నాడు కదా, వీళ్ళ వీళ్ళ బాబాయ్ వీళ్ళ నాయన సుధాకర్ గౌడ్ గోపాల్ అని వీళ్ళ ఇల్లు, వీళ్ళ ఖాందాన్ ఇల్లు.
వాళ్ళ బాబాయ్ శ్రీనివాస్.
వీళ్ళ ఇంట్లోకి పోయినా, వీళ్ళ ఇంట్లో పోయినాడు మున్సిపల్ చైర్మన్ అయినా కిరాయికి ఉన్నప్పుడు, ఈడ కిరాయికి ఉన్నప్పుడు ఈడ మున్సిపల్ చైర్మన్. మళ్ళీ దాని తర్వాత గొల్ల అంజయ్య ఇంట్లోకి పోయినాం. దాని తర్వాత are Shankar అని ఇంట్లోకి వచ్చినాం. మా అమ్మ చనిపోయిన తర్వాత are Shankar ఇంట్లోకి రెండు వేల మూడులో వచ్చిన, ఇది ఇప్పుడున్న ఇల్లు అన్న కిరాయికి వచ్చిన, అన్న కిరాయికి వచ్చిన. ఆ కిరాయికి ఉన్నప్పుడే రెండు వేల నాలుగు ఎమ్మెల్యే అయినా, రెండు వేల తొమ్మిదిలో అయినా, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా, రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే అయినా, రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా అదే ఇంట్లో. మొన్న కూచి పెండ్లికి నెల రోజుల ముందు ఆ ఇల్లు యాభై లక్షలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నా. ఏది ఇప్పుడు ఉంటున్న ఇల్లు. ఇరవై రెండు సంవత్సరాలు నేను ఆ ఇంటికి కిరాయి కట్టిన. మొన్న కూచి పేరు మీద ఇల్లు కొన్నాను యాభై లక్షలు ఇచ్చి.
కొనడానికి కూచి కూచి కారణం నువ్వు రామమందిరం పెళ్ళి ఎట్లా చేసుకుని నీ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నా. నాకు కూడా ఒక కోరిక ఉంటుంది నాన్న, ఈ సొంత ఇల్లు అయితే సొంత ఇంట్లో పెళ్లి చేసుకుంటా, కిరాయి ఇంట్లో చేసుకున్నాను
ఆ ఇల్లు కొన్నా అంటే ఆ ఇల్లు కొన్నాం. ఇది లైన్. కిరాయి ఇంట్లో అన్నది సొంత ఇల్లు కొన్నాం.
అట్లా అయింది అది.
ఇది మా లైన్.
అది.
లేకపోతే అన్న అది కూడా.